నిన్న నేను చూశా, ఏదో సిఎం గారి బండిలో పోతూగా చర్మకార సోదరుని ఎక్కించుకొని పోతా ఉంటే ఆయన మాట్లాడుతూ ఈయన మాట్లాడితే ముందుగానే టీవీలకి కెమెరాలు ఫిక్స్ చేసుకొని పోయి మాట్లాడుతుంది, ముందుగా అనుకున్న విషయం కదా అది. మాకు తెలీదా మీరు ఎంతగా దళితుల పట్ల ప్రేమ కలిగి ఉంటారో? చీరాల్లో చూశాం కదా రీసెంట్గానే, చాలా ప్రేమ కలిగి ఉంటారు. కాళ్ళలో రాడ్లు ఉన్నాయని తెలిసినా సరే కాళ్ళ మీద తొక్కి పట్టి మరీ కొడతారు. లాండ్ ఆర్డర్ మీ చేతిలో ఉంది కాబట్టి మాట్లాడుతూ ఉన్నా. అంతెందుకండి ముఖ్యమంత్రి గారు, నేను మీకు చిట్టా ఇస్తాను. మీరు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ దాడులు చేయబడ్డాయి, చివరికి చిత్తూరు జిల్లాలో కూడా సోషల్ మీడియా యాక్టివిస్ట్ని వాళ్ళ భార్యని నిన్న కొట్టారు, ఆ అమ్మాయిని ఏదో చేస్తామని చెప్పి కూడా బెదిరించారని వార్త చూశాం.